తులా రాశి ప్రేమ జాతక ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు. ఈ సంవత్సరం మీ ప్రేమ సంబంధాలు ఈ సంవత్సరం ప్రారంభంలో మంచి స్థితిలో ఉంటాయి. రెండవ ఇంట్లో శుక్రుడు మరియు బుధుడు మిమ్మల్ని మనోహరమైన వక్తగా మారుస్తారు, తద్వారా మీరు మీ ప్రియమైన వారి హృదయాన్ని గెలుచుకోవడానికి మరియు అతని హృదయంలో స్థానం సంపాదించడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. మధురమైన మాటలు. శని మీ ఏడవ, పదకొండవ మరియు రెండవ గృహాలను బట్టి సంవత్సరం మొత్తం మీ ఐదవ ఇంట్లో ఉంటారు. ఫలితంగా, మీరు ప్రేమ వివాహం చేసుకోవడానికి చాలా కష్టపడతారు మరియు మీకు ఈ సంవత్సరం మంచి వివాహం జరిగే అవకాశం ఉంటుంది. మీ సంబంధం గురించి మీరు ఎంత తీవ్రంగా ఉన్నారో శని ఉనికి మీకు తెలియజేస్తుంది. మీరు నిజంగా అద్భుతమైన సంబంధాన్ని కలిగి ఉండాలనుకుంటే మీరు కృషి చేసి విజయం సాధిస్తారు. ఏప్రిల్, ఆగస్టు మరియు సెప్టెంబరు మధ్య మీ ప్రేమ జీవితంలో మీకు కొన్ని ఇబ్బందులు ఉండవచ్చు, ఎందుకంటే మీ మధ్య సామరస్యం క్షీణించవచ్చు. కానీ మిగిలిన కాలం మీ ప్రేమ జీవితాన్ని చక్కగా చేస్తుంది మరియు మీరు ఒకరితో ఒకరు మంచిగా ఉంటారు. మీరు ఒకరితో ఒకరు సమయం గడుపుతారు. మార్చి నెల అత్యంత శృంగారభరితంగా ఉంటుంది. దానిని అనుసరించి జూలై నుండి అక్టోబర్ నెలలు మీ భాగస్వామ్యంలో శృంగారాన్ని బలపరుస్తాయి. సంవత్సరం చివరి నెలల్లో మీరు ప్రేమ వివాహం చేసుకోవడానికి వీలు కల్పిస్తుంది.